హాయ్ వ్యూవర్స్, పెళ్లి కాని ప్రతి అబ్బాయిలకి పెళ్లి గురించి, తమకు కాబోయే భార్య గురించి ఎన్నో కలలు, ఊహలు ఉంటాయి. ఏడడుగుల బంధం, ఏడు జన్మల అనుబంధం అని పాడుకునే పాత రోజులు కావివి. నచ్చితే కలిసి జీవించడం, నచ్చకపోతే విడాకులు ఇచ్చేయడం ఇప్పుడు కామన్ అయిపోయింది. అయితే Chanakya చెప్పిన లెక్కల ప్రకారం అమ్మాయిని ఎంచుకుంటే మాత్రం ఒకే జీవిత భాగస్వామితో జీవితాంతం ఆనందంగా ఉండొచ్చు. ఆ లక్షణాలేంటో ఇప్పుడు చూద్దాం. అయితే ఈ వీడియో చూసే ముందు మా Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఏడు సూత్రాలలో మొదటిది, అందానికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే అమ్మాయిలు. మనసు కన్నా, మన చేతల కన్నా అందం వల్లనే తమకు గుర్తింపు వస్తుందనే నమ్మే అమ్మాయిలని నిర్మోహమాటంగా తిరస్కరించమంటున్నాడు Chanakya. ఎందుకంటే వాళ్ళు తాము అందంగా ఉండడానికే ప్రాధాన్యత ఇస్తారు తప్ప తమ చుట్టూ ఉన్న కష్ట సుఖాల గురించి పట్టించుకోరు. శారీరక అందం కన్నా మానసిక ఆనందం గురించే ఆలోచించే అమ్మాయిలే మేలన్నది ఆయన మాట. ఇక శారీరక అందంతో పాటు బంగారం లాంటి మనసున్న అమ్మాయి దొరికితే మీరు చాలా చాలా లక్కీయే. క్షణం ఆలోచించకుండా వారి మెడలో మూడు ముళ్ళు వేసేయండి. మంచి కుటుంబం నుంచి రాని అమ్మాయి. జీవిత భాగస్వామిని ఎంచుకోవడంలో అబ్బాయిలు చూడవలసిన రెండో అంశం ఆమె కుటుంబ నేపథ్యం. అమ్మాయి ఎంత అందంగా ఉన్నా సరే ఆమె కుటుంబం సరైనది కాకుంటే కష్టాలు తప్పవు అని Chanakya చెప్పాడు. ఇక మూడవది, అబద్ధాలు చెప్పే అమ్మాయిలు. అమ్మాయి ఎంత అందంగా ఉన్నా సరే తరచూ అబద్ధాలు చెబుతుంటే మాత్రం ఆమెను పక్కన పెట్టాల్సిందే. ప్రేమలో ఉన్నప్పుడు అమ్మాయి ఏం చెప్పినా అందంగానే కనిపిస్తుంది, ఆమె ఏం చెప్పినా నిజమే అనిపిస్తుంది. కానీ ఆమె ప్రవర్తనను జాగ్రత్తగా గమనిస్తే తాను నిజంగానే మీతో నిజాయితీగా ఉందో లేదో తెలిసిపోతుంది. తరచూ అబద్ధాలు చెప్పే అమ్మాయిలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి చేసుకోవద్దని అంటున్నాడు Chanakya. ఇక నాలుగవది, విశ్వాసం లేని అమ్మాయిలు. కుటుంబానికి విశ్వాసంగా లేని అమ్మాయిని అస్సలు పెళ్లి చేసుకోవద్దని అంటున్నాడు Chanakya. తన కుటుంబానికి విశ్వాసంగా లేని మనిషి పెళ్ళయ్యాక భర్త పట్ల విశ్వాసంగా ఉంటుందన్న గ్యారంటీ లేదు. కాబట్టి అలాంటి వాళ్లకు దూరంగా ఉండడమే మంచిదని Chanakya అంటున్నాడు. ఇక ఐదవది, ఇంటి పనులు తెలియని అమ్మాయిలు. ఇంటిని చూసి ఇల్లాలిని చూడమంటారు పెద్దలు. నిజమే, ఇల్లాలిని బట్టే ఇల్లు ఉంటుంది. ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడంలో మగవాళ్లతో పోలిస్తే ఆడవాళ్లదే ప్రధాన పాత్ర. ఇల్లు శుభ్రంగా లేకపోతే ఆ ఇంటిలో ప్రశాంతత ఉండదు. కాబట్టి ఇంటిని చక్కదిద్దుకునే అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవాలి అని సూచించారు Chanakya. ఇక ఆరవ లక్షణం, తగాదాలు పడడం.
అన్నిటికీ తగాదా పడే అమ్మాయితో పెళ్ళే వద్దు అంటున్నాడు Chanakya. వీళ్ళు తమకు కావలసిన వాటి కోసం గొడవలు పడుతూనే ఉంటారట. ఇలాంటి వారిని పెళ్లి చేసుకోవడం వలన జీవితాంతం తిప్పలు పడాల్సిందే అంటున్నాడు Chanakya. ఇక ఏడవ లక్షణం దైవభక్తి లేని అమ్మాయిలు. అమ్మాయికి దైవభక్తి తప్పనిసరి అంటున్నాడు. దేవుణ్ణి నిత్యం పూజించే అమ్మాయి అయితే భర్తను కూడా బాగా చూసుకుంటుంది. ఎలాంటి భక్తి భావాలు లేని అమ్మాయితో పెళ్లి ఆలోచన చెయ్యొద్దు అంటున్నాడు Chanakya. తెలుసుకున్నారుగా ఎలాంటి వారిని లైఫ్ పార్ట్నర్గా ఎంచుకుంటే మీ లైఫ్ హ్యాపీగా జాలీగా గడిచిపోతుందో. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.